యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా గమనించండి. అపోస్తులుడైన పౌలు తనకు కలిగిన బలహీనతలో దేవునికి ముమ్మార్లు ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు దేవుని నుంచి తనకు వచ్చినటువంటి జవాబు, అందుకు నా కృప నీకు చాలును అని ప్రభు చెప్తూ ఉన్నాడు. పౌలు గారికి కలిగినటువంటి ప్రత్యక్షతల విషయంలో తను హెచ్చిపోకుండానట్లుగా మరి తన శరీరంలో ఒక బలహీనతను దేవుడు పెట్టాడు. ఆ బలహీనత దేనికి అంటే అతిశయం రాకుండానట్లుగా పౌలు శరీరంలో ముళ్ళుగా ఉంచాడు. ఈరోజు మన జీవితాల్లో మనం గమనించినట్లయినట్లయితే దేవుని కృప మనకు చాలునండి. మనం కూడా ఒక్కొక్కసారి ఎంత ప్రార్థించినా దానికి జవాబు రానట్టు ఉంటుంది. మన బలహీనత తొలగిపోవాలని మనం ప్రార్థన చేస్తాం, కానీ ఒక్కోసారి అది తొలగిపోయినట్టు కనబడదు. అయినప్పటికీ దేవుని మీద మనం సనక్క, దేవుని విషయంలో మనం ఎక్కడా కూడా అవిశ్వాసాన్ని ప్రదర్శింపక, నీ కృప నాకు చాలునని సంతోష హృదయంతో ఆయన సేవించినట్లయితే ఆయన తగిన సమయంలో మన ప్రార్థన విని ఆయన ఎప్పుడు జవాబు ఇవ్వాలో ఖచ్చితంగా ఆ సమయంలో ఆయన జవాబిచ్చి మనల్ని తృప్తిపరచగలిగినటువంటి దేవుడు. ఏ విషయంలోనైనా సరే మనం దేవుణ్ణి మహింపరుస్తూ ఆయన స్తుతిస్తూ ఆనందముగా ఆయన ఎదుట కనిపించే వారంగా ఉండాలి. ఒకరోజు ఒక వ్యక్తి తను కష్టపడి పనిచేసి తిరిగి వెళుతూ చాలా అలసటగా ఉండిపోయాట. చాలా బలహీనతగా అనిపించిందట. హఠాత్తుగా తనకి బైబిల్ గ్రంథంలో ఈ వచనం మెరుపులాగా గుర్తొచ్చిందట. ఈ వాక్యం నా కృప నీకు చాలుననే మాట తన మనసులోకి తెచ్చుకొని, నిజమే ప్రభువా, నాకు చాలు, ఒక్కసారి ఆనందంతో నిన్ను స్తుతిస్తానని బిగ్గరగా దేవుణ్ణి స్తుతించి అపనమ్మకం అనే దాన్ని తొలగించుకొని సంతోష హృదయంతో తాను వెళుతూ ఉన్నట్ట. అలాగే ఒక చిన్న చేపకి దాహం వేసిందట. తను నదిలో నీళ్లు త్రాగితే అయిపోతామై అయిపోతాయేమో అని చాలా భయపడేదట. ఆ నది అంటుంది, సమృద్ధి అయిన నీరు నాలో ఉంది, ఎప్పటికీ తరిగిపోని నీరుంది, నువ్వు ప్రశాంతంగా నీరు తాగొచ్చు అని చెప్పి ఆ చేపతో చెప్పిందట.
అలాగే ఒక చిట్టెలుక తను కరువు వస్తే నాకు ఆహారం దొరకదేమో అని చెప్పి ధాన్యపు కొట్లలో కూర్చొని అది బాధపడుతుందట. అప్పుడు ధాన్యపు కొట్లు సూచిస్తున్న ఏమని అంటే, నీకు తగినంత ఆహారం ఉంది, నువ్వు తీసుకో, కరువు సంగతి ఆలోచించవాక అని చెప్పి ధాన్యపు కొట్లు బోధిస్తున్నాయట. ఒక మనిషి పర్వతం మీదకి వెళ్ళి తను గాలి పీల్చుకోవటానికి ఆలోచిస్తున్నట్ట. ఏమని అంటే, నేను గాలి పీల్చుకుంటే ఇంక ముందు ముందు తరిగిపోతుందేమో అని చెప్పి ఆలోచిస్తున్నట్ట. చూడండి, దేవుడు తగినంత సమృద్ధిని ఇచ్చాడు. ఇప్పుడైతే నువ్వు ప్రజెంటు దాన్ని అనుభవించి, దేవా నీ కృప నాకు చాలును, నువ్వు ఇచ్చింది దాన్ని బట్టి నీకు సంతోషం ప్రభు అని చెప్పి ఆయన సేవిస్తూ మహింపరుస్తూ ఉండాలి. రాబోతుంది అలా జరుగుతుందేమో, ఇలా జరుగుతుందేమో, ఏమవుతుందేమో ముందున్న పరిస్థితి అని చెప్పి వాటి గురించి ఆలోచించి భయపడాల్సిన పని లేదు. దేవుని కృప మనకు చాలును. అది బలహీనత ఏందైనా ఇంకా ఏ విషయంలో అయినా సరే దేవుని కృప మనకు తోడుంటే చాలండి. కాబట్టి చింతించద్దు, బాధపడవద్దు, దిగులు పడవద్దు. మనకున్నటువంటి పరిస్థితుల మీద మన దృష్టి నిలిపి ఎప్పుడో జరగాల్సిన దాని గురించి ఇప్పుడే ఆలోచించి దిగులు పడి విచారించి కృంగిపోవటం కంటే, దేవా నీ కృప నాకు చాలయ్యా అంటూ ఆయన మహింపరుస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ మన జీవితాన్ని ముందుకు కొనసాగించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యం చేయగలిగినటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటల చేత ఆదరించబడి దేవునిలో ముందుకు వెళ్ళాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రేమ వందనాలు.